చంపేస్తావరా నా పెళ్ళాన్ని, చంపేస్తా.
గెలుపు అంచెల దాకా వచ్చిన నేను ఓటమి పాలయ్యాను. నిజానికి నేను కలలు కన్న జీవితం ఇది కాదు. నా పేరు రామకృష్ణ. నాకు ఎప్పుడూ కలుస్తుండేది, అది జరగదని అందరూ ఎగతాళి చేస్తుండేవారు. బట్ ఈరోజు ఆ కల నిజమైంది. I'm very happy. లైఫ్తో గేమ్ ఆడుకోకూడదనేది మా నాన్న పాలసీ. లైఫే ఓ గేమ్ అనేది నా పాలసీ. ఫుట్బాల్ అంటే నాకు ప్రాణం. కొడితే గోల్ పడాలంతే. మొన్నటిదాకా హలో అని పలకరించే దిక్కే లేదు. ఒక్క ఇంటర్నేషనల్ గేమ్తో రేంజే మారిపోయింది.
Hearty welcome to the great football player Mister Ramakrishna.
Well done mister Ramakrishna.
Thank you.
రాష్ట్రం పేరు నిలబెట్టావు. ప్రభుత్వం తరఫున నీకు యాభై లక్షల క్యాష్, వెయ్యి గజాల ఇళ్ల స్థలం మంజూరు చేస్తున్నాను.
Thank you sir.
Welcome.
ఒక ఐదు నిమిషాలు మినిస్టర్ గారిని కలిసి వస్తానయా?
Security problem
కుర్రాడు ఫాదర్నే నేను.
సార్, మా నాన్నగారు.
ఓ సెక్యూరిటీ వెళ్ళండి sir.
సార్, Thanks. Just two minutes. నమస్కారం సార్.
నమస్కారం.
నా పేరు ఆదినారాయణ, నేను వీడి తండ్రిని.
ఏమిటిది?
వీడి సర్టిఫికెట్ సార్. ఈ వెధవ ఆటల మీద పడి జీవితం పాడు చేసుకుంటున్నాడు. దయచేసి వీడికి ఏదైనా గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తే జీవితాంతం మీకు రుణపడి ఉంటాను సార్.
అబ్బా ఛే.
ఏరా, మీ నాన్న మళ్ళీ గాలి తీసాడా?
బాలుకి బొక్కడిందంటే అర్థం అదే కదా.
మా బావ ఒకడు ఇంట్లో కూర్చొని కృష్ణారాం అనుకోకుండా చివరి కళ్ళు కూడా వచ్చేస్తుంటాడు. చిచ్చి, మా బావ. అవును, నిన్నటికైనా ఇవాళ ఏమైనా డెవలప్మెంట్ ఉందా?
బోల్డ్ ఎంత ఉంది మా. మొన్న కార్పొరేటర్, నిన్న ఎమ్మెల్యే, ఇవాళ ఏకంగా స్పోర్ట్స్ మినిస్టర్ వచ్చేసాడు. స్పాట్ లో fifty lakhs cash, thousand years స్థలం ఇస్తారని అనౌన్స్ చేశాడు.
ఇమ్మీడియట్ గా మీ నాన్న వచ్చి మొత్తం చెడగొట్టేశాడు. లైఫ్ లో సెటిల్ అయిపోయి ఉండేవాడు కదలుడు.
అవును మావా, ఆ పూలు, డప్పులు, జనం మధ్యలో నేను,
ఆ పక్కన మేము.
మాట్లాడమేంట్రా, మేము లేవా?
చచ్చా, అదేంట్రా మీరు లేని నేనా? కలైనా నిజమైనా మనం ఎప్పుడూ కలిసే ఉంటాం. నేనెక్కడుంటే మీరు అక్కడే ఉంటారు, మీరెక్కడుంటే నేను అక్కడే ఉంటాను.
Thanks అల్లుడు. మర్చిపోయాను, మినిస్టర్ గారికి మమ్మల్ని పరిచయం చేసావా? ఆయన మా చేతులు పట్టుకుని తెగ ఊపేశాడా?
కుదరలేదు మావా, మీరు చాలా బిజీగా ఉన్నారు.
ఓ, అందరికీ ఆటోగ్రాఫ్లు ఇస్తున్నాం కదా.
ఆ?
నాన్ సెన్స్, మేం డప్పులు కొట్టడం ఏంట్రా?
నువ్వేమో పెద్ద ప్లేయర్ why ఫ్లైట్లలో తిరుగుతుండు, మేమేమో నీ ముందు చప్పట్లు జరుస్తూ డప్పులు కొట్టుకుంటూ ఉంటాం.
అదేం లేదు మావా.
హేయ్ ఆపు, సమయానికి మీ అయ్య రాబట్టి సరిపోయింది, లేకపోతే మాతో డప్పులేంట్రా చెప్పులు కూడా మోగిస్తావు. నీకు నమస్కారం, పదండ్రా.
వెళ్ళిపోతారేంట్రా, పార్టీ వద్దా?
డప్పులు పట్టుకొని ఎగిరినందుకు ఆ మాత్రం వర్కౌట్ అవ్వాలి కదా. పార్టీ తీసుకున్న తర్వాత విడిపోదాం.
వీడు మా అమ్మకి వరుసకు తమ్ముడు, అంటే నాకు మేనమామ. వీడు అని ఎందుకంటున్నానంటే ఇద్దరం కలిసే తిరిగాం, కలిసే పెరిగాం. వీళ్ళు నా ఫ్రెండ్స్. ఇకపోతే నా ఫ్యామిలీ. మా నాన్న రిటైర్డ్ ఎంఆర్ఓ. ఖాళీగా కూర్చోవడం ఆయనకి ఇష్టం ఉండదు. మా వీధిలో వాళ్ళకి గవర్నమెంట్ ఆఫీసుల్లో ఏ పని కావాలన్నా సరే నాన్న దగ్గరికి వస్తారు. ఈ పనులే ఆయనకి కాలక్షేపం. మా పెద్దన్నయ్య సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఎప్పుడూ ల్యాప్టాప్ వదలడు. మా చిన్నన్నయ్య కన్స్ట్రక్షన్ ఆఫీస్లో మేనేజర్. పిల్లల పనులే కాదు, వాళ్ళ ఆవిడ పనులు కూడా తనే చేస్తాడు. ఈ జనరేషన్ ఇదంతా కామన్ కదా. ఈవిడ మా పెద్దదిన, వంటలు అద్భుతంగా చేస్తుంది. చిన్నదిన అద్భుతంగా తింటది, వంట చేయడం అస్సలు చేత కాదు. వీళ్ళిద్దరూ మా పెద్దన్నయ్య కూతురు, చిన్నన్నయ్య కొడుకు.
C C C C C ఏందిది? ఏడగుడ్డలాడనే, సిసి ఏడ బూట్లాడనే, ఇది కొంప కర్నూలు సంత. నెత్తి మీదకి పాతికేళ్ళు వచ్చుండయి, పెళ్లిలా పెటాకుల్లా, పనిలా పాటలా. ఇంత ఇండీసెంట్ మనిషి నేను ఏడ చూడలేదబ్బా.
శ్రీదేవి, టూ మచ్గా మారుతున్నావు. పని మనిషివి, నీ హద్దుల్లో నువ్వు ఉండు, కట్ అయిపోతావు.
నువ్వు కట్టయిపోకుండా చూసుకో. ఈ ఇంట్లో నాకు ఫాలోయింగ్ ఎక్కువ అబ్బాయా.
పేరు శ్రీదేవి, చనువు ఎక్కువే, సలహాలు ఎక్కువే. పదేళ్ళుగా పాతికిపోయింది. పని మనిషిలా కాదు, మా ఇంటి మనిషిలా. ఇకపోతే ఈ ఇంట్లో ఇంకో మెయిన్ క్యారెక్టర్.
ఏంటయ్యా డ్రైవింగ్, స్పీడ్గా వెళ్ళు.
ఫుల్ స్పీడ్ వెళ్తున్నానమ్మా.
చిచ్చి చెత్త ఆటో, ఇంత డొక్కు బండిని నేను ఎక్కడా చూడలేదు.
తిడతారే మీ తిట్లు ఆటోకి అర్థం కావు.
నీకైనా గుర్రుండాలి కదా. వేస్ట్ ఆటోని పెట్టుకొని తయారుగా డబ్బులు కొట్టేయాలనుకుంటున్నావా? వెతవా.
తిట్టకండి అమ్మా, మీ తిట్లు ఆటోకే కాదు నాకు కూడా అర్థం కావు.
సరే, రైట్కి తిప్పు.
అలాగే అమ్మా. ఇది వన్ వే అమ్మా.
నాకు తెలుసు, నాకు ఇది షార్ట్ కట్. పోనీ.
మీకు షార్ట్ కట్టే, నా లైసెన్స్ కట్ చేసి ఫైన్ వేస్తారు తెలుసా?
ఏం భయం లేదు, నీ బండిలో ఉన్నది డిఐజీ కూతురు. ఆపితే వాళ్ళ ఉద్యోగాలు ఊడిపోతాయి.
అవునా మేడం? మరి చెప్పరే. కనిపిస్తాడే సబ్ ఇన్స్పెక్టర్, నేరుగా గుద్దేస్తాను. నాకు ఫైన్ వేస్తావా?
అక్కడంతా క్లియర్ చేయించండి.
బైక్ పక్కదే
సార్, ఇక్కడ ఎవ్రీథింగ్ ఓకే సార్.
అయిపోయి అయిపోయి అయిపోయి.
రేయ్ దిగు.
ఏయ్, ఉద్యోగాలు మొత్తం ఊడిపోతాయి.
ఎవడ్రా నువ్వు?
బ్యాక్ గ్రౌండ్ చూసుకొని రండి.
ఏంట్రా ఏంట్రా అంత రెచ్చిపో?
ఏయ్ దింపు దింపు. మీ ఎస్ఐ, సిఐ, ఏఎస్పి, డిఎస్పి మొత్తం డిపార్ట్మెంట్ ఎంత వచ్చినా నా గేర్ రాడ్డు పీకలేరు.
ఏంట్రా అంత కొవ్వేంట్రా నీకు?
కొవ్వు కాదు, power power. See the back side see.
రేయ్ ఎవరున్నారా లోపల?
ఎవరు లేరు సార్.
ఎవరు?
లేరు. ఏంట్రా నీ బ్యాక్గ్రౌండ్ నేను చూడాలా? నీ గేర్ బాక్స్ ఎవడో టచ్ చేయలేడా?
అంటే
రేయ్ ఈడి గేర్ బాక్స్
సార్
గేర్ బాక్స్
బద్దలైపోవాలరా.
బాబాయ్ బాబాయ్ బాబాయ్, నన్ను కొట్టకండి, నన్ను కొట్టకండి, మీ దండం పెడతాను, నన్ను వదిలేయండి.
ఈ కృష్ణ కంగ్రాట్స్.
Thank you వదినే.
నువ్విచ్చింది సప్పట్లకి సరిపోయింది అబ్బాయా? ఎక్స్ట్రా నాలుగేళ్ళు వేసా యాభై ఇయ్యి.
అబ్బా మళ్ళీ పరువు తీసేసిందిరా బాబు.
అల్లుడు అల్లుడు అల్లుడు, నీ ఫ్యాన్స్ అంట ఎవరో ఇమ్మన్నారు.
ఏంటి మా
అబ్బా, నీకు Lady fans కూడానా?
టేక్ it. మన గురించి అసలు. ఓకేరా బాయ్, ఈవినింగ్ గ్రౌండ్లో కలుద్దాం.
బాయ్ రా. ఓకేరా.
బాయ్.
ఏమ్మా ఇంతకీ నువ్వు వస్తున్నావు లేదా?
ఇక్కడేరా, ఆపండి ఆపండి. అదేరా ఐదు లాఠీలు ఇరిగినాయి.
గొడవ
మీ ట్రైన్ అన్నాడు. మా అన్నయ్యతో చెప్తానన్నాను. మీ అన్నయ్య లాడా గాడా సెంటర్లో బోర్డా ఏం పీకుతాడు అని నానా బూతులు తిట్టాడు.
మా చెల్లిని తీసుకుని పక్కెళ్ళు.
రామ్మ, రగిలిపోతున్నాడు. ఇవాళ రక్తపాతమే, నువ్వు చూడలేవు.
ఫినిష్, నేను కాలేజ్కి వెళ్తున్నాను, చంపేస్తాడేమో, కొట్టు వదిలేయమని చాలు.
ఓకే, నువ్వు వెళ్ళు.
పదరా.
తీసుకో అన్నా, ఒకే దెబ్బ, తల అడ్డంగా పగిలిపోవాలి. కొట్టు కొట్టనా?
ఏంటి నేను కొట్టాలా? రేయ్, ఇద్దరం కొట్టుకుంటేనే కొట్లాడరా. కొట్రా కొట్టా.
అదే నిన్ను నేను కొట్టడమా? ఆటో డ్రైవర్ అంటే ఎవరన్నా? కాకి బట్టలు వేసుకుని కష్టపడి కార్మికుడు, సింగిల్ హ్యాండ్తో చక్రం తిప్పే శ్రామికుడు. సింపుల్గా చెప్పాలంటే ఒక భాష, ఒక రజనీకాంత్. అలాంటి భాషతో నాకు గొడవ టూ మచ్గా లేదు.
You dirty rocks.
Loss ఎంత చెప్పన్నా కట్టేస్తాను.
ఆటో డ్యామేజ్కి ఐదు వందలు, రెండు వేలు, బాడీ డ్యామేజ్కి మూడు వేలు, మొత్తం ఐదు వేలు. తీ.
ఇంకొక ఐదు వందలు ఎక్కువే ఉందన్నా, తీసుకో. ఇంకెప్పుడేం తను గొడవ చేస్తే ఒక్క ఫోన్ కొట్టన్నా, నేను వచ్చి డబ్బులు కడతాను. తనని మాత్రం ఏమనకన్నా ప్లీజ్.
సరే వెళ్ళు.
ఓకేగా?
ఈ భాష చెప్తున్నాడు, వెళ్ళు.
Thanks అన్నా, వస్తా.
వెళ్ళు.
వీడి పేరు భాష అని తెలిసి రజనీకాంత్ సినిమాలు మానేస్తాడు.
కాంప్రమైజ్ అయ్యాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే గుద్దితే గుండె పద్దెనిమిది ముక్కలయ్యేది.
పోనీ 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 పోనీ.
ఏంట్రా సొంత చెల్లెల్ని వాడేదో అంటే కాలభైరానికి వెళ్ళి డబ్బులు కట్టావు. ఎవరు ముక్కు మొహం తెలియని అమ్మాయి కోసం ఇంత రెచ్చిపోయావేంట్రా?
కాంప్రమైజ్ చేయడానికి ఇక్కడ వాళ్ళ అన్నయ్య లేడుగా. రారా
నాన్నా.
నేను ముందే చెప్పాను కాలేజీలో చేరొద్దని. నా మాట వినకుండా మొండి కేసు చేరావు. ఫస్ట్ టర్మ్ కూడా పూర్తి కాలేదు, అప్పుడే కాలేజీ మారుతానంటావేంటి? ఏమిటి అలా దిక్కులు చూస్తావు నాకు సమాధానం చెప్పకుండా? వాడు వస్తాడనా? వాడొచ్చి నీకు సపోర్ట్ చేస్తాడనా? వాడొస్తే కాళ్ళు విరగ్గొడతాను. ఆ ఇక్కడ జరిగేది నీ టాపిక్ కాదు, నోరు మూసుకుని లోపలికి వెళ్ళు.
నాన్న. మందిగాని గొడవలో దూరేవాడు, మందిగాని వస్తువు కోసం ఆశపడేవాడు మనశ్శాంతిగా బ్రతకలేడు. వస్తా.
ఇలాంటి పనికి మాలిన సిద్ధాంతాలకు ఏం తక్కువ లేదు. ఇంకా నిలబడ్డావంటే వెళ్ళు.
నానా నేను చెప్పేది.
ఏంటో నువ్వు చెప్పేది? నీకు ఊహ వచ్చినప్పటి నుంచి అన్ని పొరపాట్లు చేస్తున్నావు. చాకెట్లు కొనమంటావు, తీరా కొన్నాక ఐస్ క్రీమ్ తెమ్మంటావు, స్కూల్కి వెళ్ళడానికి సైకిల్ కావాలంటావు, అది తెచ్చాక ఆటోలో పోతానంటావు, ఆఖరి తినే తిండి విషయంలో కూడా అంత కన్ఫ్యూజన్, అన్ని రాంగ్ డిసిషన్స్. ఇదిగో చూడు, లైట్ వెలగాలంటే టీవీ స్విచ్ నొక్కితే లైట్ వెలగదు. ఇలా నీ జీవితం అంతా రాంగ్ బటన్స్ నొక్కుంటూ పోతే నీ లైఫ్ అంతా రాంగ్ రూట్లో నడుస్తుంది. జాగ్రత్త.
నీళ్ళు తాగు నాన్న.
సోది ఆపమంటావు?
ఆపొద్దు నాన్న, తాగి కంటిన్యూ చెయ్యి. దాని కర్మ. అదే అమ్ముంటే దాని కన్నీళ్ళు తుడిచేది. అదే అమ్ముంటే, అదే అమ్ముంటే.
Thank you నానా.
ఒరే ఆగో, రేపు దాన్ని అత్తగారింటికి వెళ్ళి కూడా మేనేజ్ చేయగలవా? అందుకే దాన్ని ఇక్కడే దారిలో పెట్టడానికి ట్రై చేయరా. ఇప్పుడు తమరి ప్రోగ్రామ్ ఏంటి సార్?
గ్రౌండ్లో
ఇంకేంది ఉండేది, బాలకు పుల్లుగా గాలి కొట్టుకోవడము, పొద్దుగుంకే దాకా దాన్ని తన్నుకోవడమేగా.
నువ్వు ఇల్లు కడుగు తల్లి, నన్ను కడక్కు.